డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు కౌన్సిలర్ చింతల రాజశేఖర్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు అన్నోజిగూడ మరియు లక్ష్మీ నరసింహ కాలనీ, కపిలవస్తు బుద్ధ విహార్లో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించిన చింతల రాజశేఖర్, నానావత్ రెడ్డి నాయక్, సగ్గు శివకుమార్, సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! జై భీమ్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
జోహార్ డాక్టర్ జగజీవన్ రామ్!
జోహార్, జోహార్!
జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే!
జోహార్, జోహార్!
अमर है ज्योतिराव फुले!
अमर है, अमर है!
अमर है डॉक्टर बाबासाहेब अंबेडकर!
अमर है, अमर है!
అంబేద్కర్! కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ యొక్క ఆశయాల విధానాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
इच्छा आहे आणि त्यांनी प्लान केलेला आहे, तर सर्वांना त्यांना सहकार्य करू. जय भीम, जय भीम.
आमचे काउन्सिलर आहेत राजशेखर, सी एच राजशेखर, रेडिया नायक आणि शिवकुमारजी, त्यांच्या हस्ते बाबासाहेब आंबेडकरांना पुष्पहार देतील. हा जो स्वागत कार्यक्रम आहे तो फारच महत्त्वाचा आहे. सर्वांनी टाळ्या वाजवते बाबासाहेबांच्या वंदनेसाठी. डॉक्टर बाबासाहेब आंबेडकरचा, भारतरत्न डॉक्टर बाबासाहेब आंबेडकरांचा जय भीम, जय भीम. बौद्ध धम्माचा, बौद्ध धम्माचा. मिनी फंक्शनमध्ये कार्यक्रम आहे, तिकडे जाऊया.
भगवतो अरहतो सम्मा सम्बुद्धस्स. नमो तस्स भगवतो अरहतो सम्मा सम्बुद्धस्स. नमो तस्स भगवतो अरहतो सम्मा सम्बुद्धस्स. बुद्धं मुसावादा.
वेरमणि सिक्खापदं समादियामि। सुरामेरयमज्जपमादट्ठाना वेरमणि सिक्खापदं समादियामि। साधु, साधु, साधु। याच्यानंतर
शिवकुमार अन्नानी विनंती करता हूँ कि वो दो शब्द कहे और
జై భీమ్. 133వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టి ఈ అందరినీ మన సైన్యాన్ని ఏకూర్చిన మన బాలాజన్న, అధ్యక్ష వహిస్తున్న మన బాలాజన్నకు ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా జై భీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన సురేష్ తమ్ముడు, మన యువతకు, మన యువతి యువకులకు, అక్కలకు, చెల్లెళ్ళకు పేరు పేరున సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఇక్కడ లక్ష్మీ నరసింహ కాలనీ అంటే బాలాజన్న అంటే ఒక అంబేద్కర్ సిద్ధాంతాన్ని పాటించి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా అంచెలంచెలుగా దీన్ని ఎంతో అవమానాలు ఎదుర్కొంటూ కూడా దీన్ని ఎక్కడ తల వంచకుండా ఈ స్థాయికి తీసుకొచ్చిండంటే అన్నగారికి మరి ప్రత్యేకంగా మరి ఒక జై భీములు తెలియజేస్తూ, మనం అందరం కూడా ఇదే చైతన్య విధంగా ముందుకు సాగాలని, ఇంకా విధంగా ముందుకు మన యువత కూడా ఇదే చైతన్యం అందించాలని కోరుతూ అవకాశం ఇచ్చిన జయ బాలాజన్నకు, అదేవిధంగా లక్ష్మీ నరసింహ కాలనీ వాసులకు అందరికీ ప్రత్యేకంగా జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
బాలాజన్న గారు మరియు సురేష్ గారికి మరియు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా పోచారం మున్సిపల్ వైస్ చైర్మన్ దానవత్ రెడ్డి నాయక్ గారికి మరియు మా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యొక్క జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన లక్ష్మీనరసింహ కాలనీలో ప్రతి ఏటా జరుపుకున్నట్టుగానే ఘనంగా ఈరోజు కూడా జరుపుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం, ఆ మహనీయుని జయంతి కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరుపుకోవడం అనేది మనకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇది ఎప్పుడు ఇలాగే కొనసాగుతుండాలి. వస్తూ వస్తూ అభివృద్ధి చెందుతూనే ఉంది. మనము ఒకప్పుడు లక్ష్మీనరసింహ కాలనీ ఏర్పడ్డప్పుడు మనం ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఏ విధంగా మనం ఎదిగినాము. మన పిల్లలకు, మనకు అందరికీ కూడా చాలా అవగాహన వచ్చింది. బాలాజీ గారు అయితేనేమి, సురేష్ గారు అయితేనేమి, ఇక్కడ దీపక్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా పిల్లలకు చక్కటి బోధనలు, విద్యలు కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి వాళ్ళు ప్రతిరోజు నిత్యం క్లాసులు ఇస్తున్నారు. మరి యువత ఏ విధంగా బాగుపడాలనేది కూడా వాళ్ళు చక్కగా వివరిస్తూ క్లాసులు తీసుకుంటున్నారు. వారందరికీ మరోసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
महाराजांचा, राष्ट्रपिता महात्मा फुलेंचा, राष्ट्रपिता महात्मा फुलेंचा, छत्रपती शाहू महाराजांचा, छत्रपती शाहू महाराजांचा, लोकशाहीर अण्णाभाऊ साठेंचा, लोकशाहीर अण्णाभाऊ साठेंचा।
जय भीम। आज का दिन अंबेडकर जयंती के लिए इधर आए सो अपना सभा अध्यक्ष बालाजी है और सुरेश और अपने लोकल काउंसलर राजशेखर अन्ना और शिव कुमार चिचा और यहाँ जो अंबेडकर यूथ के बच्चे लोग, जितने भी बड़े लोग हैं, सबको धन्यवाद बोल रहा हूँ। आज अंबेडकर जयंती, अभी तक अंबेडकर जयंती का 133 का जयंती अपन इधर मना रहे लक्ष्मी नरसिम्हा कॉलोनी में। अभी हम सुबह से तो 8 बजे से घूमते रह रहे किधर भी अंबेडकर जयंती के लिए, मगर अपना ये लक्ष्मी नरसिम्हा कॉलोनी में इतना ग्रैंड से करने का बहुत बहुत शुक्रिया दे रहा हूँ सबके लिए। अपना जो जितना भी मेहनत कर रहे, रात दिन करके भी इतना अच्छा डेकोरेशन कर रहे, सो बच्चे लोगों को भी, बड़े आदमी की इधर आए सो हमारे लोगों को सबको नमस्कार। हर साल ऐसे ही करते रहना और आगे भी और कुछ करने का है, अपना कॉलोनी में कितना भी करने का है और अंबेडकर जयंती के लिए कितना भी बोले तो भी कम है। हम आज इधर आए, ये काउंसलर बना, इसके पहले वार्ड मेंबर भी बना, बोले तो अंबेडकर जयंती अंबेडकर साहब लिखे सो उसके में बनना है अपना SC ST में, नहीं तो आज किधर की रहते थे अपन। आज जो चल रहा पूरा एक अंबेडकर साहब क्या बोला, बोले तो ये वोट के लिए किधर भी गए तो कैसा रहना, बड़े बड़े लोगों को भी ये करे सो आदमी अंबेडकर साहब है। जब अंबेडकर साहब पढ़ाई पढ़ने के टाइम पे भी उनको इतना लाइटिंग नहीं था, रोड नहीं था, सामने घर में बैठ के भी एक दीप के लगा, छोटा अगरबत्ती लगा के भी, मोमबत्ती लगा के पढ़ाई पढ़ के आज अपना सारा दुनिया को भी कैसा रहना बोल के भी चलते रहना। उसके लिए भी अपन भी जब जब टाइम लेके अंबेडकर साहब के लिए भी कुछ करना है, उसके लिए अपना बालाजी भी रहने दो, बालाजी का टीम भी रहने दो, सुरेश भी रहने दो, सब भी बहुत हर एक साल इधर करते रह रहे। सबको धन्यवाद, thank you. इधर आए सो सबको धन्यवाद, ये अवकाश दिए सो धन्यवाद।